రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర స్ఫూర్తితో తెలంగాణలో కులగణనకు హామీ ఇచ్చామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. వరంగల్ జిల్లా పాపయ్యపేటలో కులగణన కమిటీ వైస్ చైర్మన్ కంచ ఐలయ్య సోదరుడు సైన్స్ మ్యాన్ కంచ కట్టయ్య అకాల మరణం చెందడంతో మంత్రి పొన్నం పూలమాల వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రివర్గం ఆమోదంతోనే కులగణన చేపట్టామని మంత్రి పేర్కొన్నారు. కొంతమంది ఈ అంశంపై అపోహలు కలిగే విధంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తుందని, ఎలాంటి అనుమానాలు అవసరం లేదని మంత్రి పొన్నం స్పష్టం చేశారు.
తెలంగాణ వ్యాప్తంగా ఈ కులగణనకు సంబంధించిన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా చట్టం చేసి కేబినెట్ లో దాన్ని గవర్నర్ గారు ఆమోదింపజేసి కేంద్రానికి పంపడం జరిగింది. ఆ కారణంగానే ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా ఆలస్యమవుతా ఉన్నాయి. కొంతమంది దాని మీద అపోహ కలిగే విధంగా మాట్లాడుతున్నప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ గా నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి ఇవ్వాలనేటువంటి పూర్తి సంకల్పంతో ఉంది. ఎక్కడ కూడా ఒక నిమిషం కూడా అనుమానపడేటువంటి అవసరం లేదు ఈ పరిస్థితులలో.